మన సమక్షంలో శ్రీ Srinivas Darbha గారు ఉన్నారు. తను IT కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు. సైబర్ సెక్యూరిటీ మీద తను వర్క్ చేస్తున్నారు హైటెక్ సిటీలో. ఈరోజు భౌతిక్ తను తీసుకుంటారు శ్రీ దర్భా గారు.
అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్తే వదా సత్ నమస్తే సదా వత్సలే మాతృభూమే. ముందుగా శాఖ అనేది ఎందుకు చేస్తామనేది ఒకసారి ఒక క్లుప్తంగా ఒక రెండు నిమిషాల్లో తెలుసుకొని తర్వాత ఈరోజు ముఖ్యమైన టాపిక్ ఏంటంటే మన దేశం గురించి మనం తెలుసుకోవాలి, అది తెలుసుకుందాం. శాఖ అనేది మూడు రకాలు. వ్యక్తి నిర్మాణం అంటారు. వ్యక్తి నిర్మాణం మూడు రకాలు, శారీరక, బౌద్ధిక, వ్యవస్థ అని చెప్పేసి ఉంది. ఇది మనకు ఆర్ఎస్ఎస్లో మెయిన్. ఎవరైనా ఏంటయ్యా ఆర్ఎస్ఎస్ అంటే ఫస్ట్ మాట చెప్పాల్సింది ఏంటంటే శారీరక్, బౌద్ధిక్, వ్యవస్థ. శారీరక అంటే ఈ ఎక్సర్సైజులు ఇవన్నీ, బౌద్ధిక్ అంటే దేశం గురించి తెలుసుకోవడము, వీరుల గురించి తెలుసుకోవడము, కరెంట్ అఫైర్స్ తెలుసుకోవడము, పాటలు, దేశభక్తి గురించి తెలుసుకోవడము, మన ధర్మం గురించి తెలుసుకోవడము, ఇవన్నీ కూడా రెండోది బౌద్ధిక్. మూడోది ఏంది? వ్యవస్థ. వ్యవస్థ అంటే ఆర్గనైజింగ్ స్కిల్స్. ఇప్పుడు మనం ఫంక్షన్స్ చేస్తున్నాం కదా, ఈ ఫంక్షన్స్ ఎట్లా చేయాలి, కుర్చీలు ఎట్లా వేయాలి, కార్పెట్ ఎట్లా వేయాలి, ఈ ముడులు టై చేస్తాం కదా అవి ఎట్లా వేయాలి, ఇలాంటి చిన్న చిన్న విషయాలతో సహా మనకు నేర్పిస్తారు. సో ఈ మూడు కూడా ఒక వ్యక్తి నిర్మాణానికి చాలా అవసరం. అది మనం శాఖ లోపల చూస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ కూడా పిల్లలందరూ కూడా చాలా బాగా పనిచేస్తున్నారు మనం చూస్తున్నాం, అవునా? ఈ పిల్లలందరూ పనిచేస్తున్నారు అద్భుతంగా, వాళ్ళందరూ కూడా కర్రసాము చేసుకుంటున్నారు. ఇక్కడ మనకేమో శారీరక, ఆచార ఆచార విభాగం ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం చాలా బాగా, అవునా? ఇందులోపల మనకు కావాల్సిందల్లా ఏంటంటే ముఖ్యంగా మనకు ఫోకస్. ఫోకస్ అంటే ఏంటంటే చెప్పినవి మనం ఒక దగ్గర ఫోకస్డ్గా ఉండి వినగలగడము. దానివల్ల ఏమవుతుందంటే మనకు కొత్త విషయాలు అర్థం చేసుకునే అవకాశం ఉంది. అయితే ముందుగా ఏంటంటే మనం అసలు ఆర్ఎస్ఎస్ యొక్క గొప్పతనం ఏంటంటే మన దేశభక్తి గురించి చెప్పడం, దేశం గురించి చెప్పడం. మన దేశం గొప్పతనం ఏంటో ఒక్కసారి క్లుప్తంగా తెలుసుకుందాం. చాలా ఉంది చెప్పుకుంటూ పోతే, చాలా క్లుప్తంగా పదిహేను నిమిషాల్లో చెప్పేస్తాను, ఓకేనా? ముందుగా మన దేశం బొమ్మ చూస్తారు కదా అందరూ, ఎలా ఉంటుంది? పైననేమో ఒక పెద్ద కిరీటం పెట్టినట్టు ఉంటుంది, హిమాలయం మొత్తం ఒక కిరీటం లాగా. అమ్మవారు ఉంది, కిందనేమో ఆవిడ పాదాలు కడుగుతా మూడు నదులు, మూడు మూడు సముద్రాలు ఆవిడ పాదాలు కడుగుతున్నాయి. కింద శ్రీలంక ఏదైతే ఉన్నదో అదొక పుష్పం పెట్టినట్టుగా ఉందన్నమాట. ఈ భారత మాత అనేది మనము కనకదుర్గతోని సమానంగా చూస్తామన్నమాట. ఇటువంటి మహోన్నతమైనటువంటి ప్లేస్ లోపల మనకు చాలా ముఖ్యమైనది ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి నదులు, ఎక్కడ లేనటువంటి సముద్రాలు, ఎక్కడ లేనటువంటి వాతావరణం, ఎక్కడ లేనటువంటి ఆధ్యాత్మిక సంపద ఉన్నది. అవి కొన్ని ఉదాహరణలు తెలుసుకుందాం మనం. అన్నిటికంటే ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నదులు. కొన్ని కొన్ని నదుల పేర్లు చెప్పండి.
Ganga, Yamuna, Saraswati, Krishna, Godavari, Sindhu, Tungabhadra,
Saraswati, Sindhu, Kaveri, Godavari,
Very good very good.
Narmada, Tapati.
ఇక్కడ ఇక్కడ కొన్ని రెండు కొత్త నదులు వచ్చాయి, నర్మదా, తపతి. వీటిని నదులు అనరు, నదాలు అంటారు. ఏమంటారు?
నదా.
నదాలు. నదులు అంటే ఏంటంటే ఇట్లా మనకు లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి, అంటే పశ్చిమం నుంచి వచ్చి బంగాళాఖాతంలో కలిసిపోతాయి కదా, ఇవన్నిటిని నదులు అంటారు. ఇప్పుడు ఆయన చెప్పినవి నర్మదా, తపతి, సబర్మతి అనే నదులు కుడి పక్క నుంచి స్టార్ట్ అయ్యి ఎడమ పక్కకి వెళ్ళిపోతాయి. అంటే తూర్పు నుంచి మొదలై పశ్చిమంకి వెళ్తాయి నదాలు. ఎన్ని నదులు చెప్పారు మీరు? చక్కటి నదులు. అన్నిటికంటే పెద్ద నది ఏదో తెలుసా?
గంగా నది. రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మన దేశంలోనే. మన దేశం నుంచి మళ్ళీ బంగ్లాదేశ్లోకి వెళ్తుంది కదా, అక్కడ కూడా మేఘనా పద్మ అని అక్కడ కూడా ట్రావెల్ చేస్తుంది. మన దేశంలోనే దానికి ఎన్ని పేర్లు ఉన్నాయో గంగకు, అన్ని రకాలుగా మారి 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 ఎక్కడో గంగోత్రి దగ్గర పుట్టినటువంటిది భగీరథి నదిలాగా వచ్చి అలకానంద లోపల కలిసి, అక్కడి నుంచి యమునా నదిని తన లోపల కలుపుకొని, అక్కడి నుంచి కలకత్తాకి వెళ్ళి కలకత్తా నుంచి ఫైనల్గా అది బంగ్లాదేశ్లోకి వెళ్తుంది.
గంగాసాగర్ దగ్గర
గంగాసాగర్ దగ్గర మన దేశంలో ఇటు చూసినట్లయితే బంగ్లా దీంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ బంగ్లాదేశ్ లోపల పద్మ మేఘన అనేటటువంటి నది ద్వారా అందులోపల కలిసిపోతుంది.
పేరుతో
ఇంత గొప్ప నదులు ఉన్నాయి మన దగ్గర. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, నదుల లోపల ఒక్కొక్క నదికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ప్రతి నదికి మనం పుష్కరాలు చేస్తూ ఉంటాం. ఇప్పుడు జూన్ జూలై లోపల మనకు యమునా పుష్కరాలు ఉన్నాయి. యమునా పుష్కరాలు చాలా చాలా గొప్పవి. యమునా అంటే ఎవరో తెలుసా?
యమధర్మరాజు వాళ్ళ చెల్లె.
అన్నీ కరెక్టే ఆన్సర్స్ మీరు చెప్పేది కరెక్ట్. యమధర్మరాజు చెల్లెలు. సో యమునా నదిలో యమునా నదిలో కనుక స్నానం చేస్తే మనకేమవుతుందంటే అనుకోని గండాలు ఏవైతే ఉంటాయో వెళ్ళిపోతాయి మన లైఫ్ లోపల. సో కాబట్టి యమునా నదిలో స్నానం చేయడం చాలా గొప్ప. అది అదృష్టవశాత్తు ఈ సంవత్సరమే ఉంది. వీలైతే మనం అందరము ఫ్యామిలీస్ని కూడా తీసుకొని అందరం తప్పకుండా వెళ్దాం.
మనకి దగ్గరలో ఎక్కడ ఉందండి?
ఇక్కడ దగ్గర అంటే ఢిల్లీకి వెళ్తాం, కానీ వెళ్ళే దారిలో బోల్డ్ అని ప్లేసులు చూసుకుంటా వెళ్ళొచ్చు.
ఢిల్లీ,
ఒక వారం రోజులు టైం పెట్టుకుంటే ఓ ఇరవై ప్లేసులు చూసుకుంటూ వెళ్ళొచ్చు. అందరం చక్కగా ఫ్యామిలీతో వాళ్ళతో వెళ్ళి చూడొచ్చు. మధుర, బృందావనము, తర్వాత ఢిల్లీ, ఆగ్రా ఇవన్నీ చూసుకుంటూ రావచ్చు.
ఆగ్రా, ప్రయాగ, అలహాబాద్, అలహాబాద్, ప్రయాగ,
ప్రయాగలో కూడా యమునా నది కలుస్తుంది. యమునా నది కలుస్తుంది కాబట్టి అక్కడ కూడా స్నానం చేయొచ్చు. ప్రయాగ కూడా వెళ్ళొచ్చు, అలహాబాద్ అలహాబాద్ కూడా వెళ్ళొచ్చు.
త్రివేణి సంగమం,
సో ఈ విధంగా మనకు గొప్ప గొప్ప నదులు ఉన్నాయి. ఇవి కాక మన దగ్గర ఇంకా గొప్పవి ఏమున్నాయో తెలుసా? అన్నిటికంటే గొప్పవి పర్వతాలు. పర్వతాల పేర్లు కొన్ని చెప్పండి.
Himalayas.
హిమాలయ Aravalli పర్వతాలు, వింధ్యా
Himalayas.
ఆరావళి పర్వతాలు, వింధ్యా పర్వతాలు.
పర్వతాలు,
ఒక మీరు చెప్పొద్దు ఇక, మీరు చెప్పొద్దు, అన్ని అన్ని మీరే చెప్తున్నారు.
సాత్పుర సాత్పుర
సత్పుర,
తిరుపతి.
ఏ కాదు కాదు.
ఇంకెవరైనా? ఆయన ఆహా,
శ్రీశైలం పర్వతం అంటారు కదా సార్ శ్రీశైలంని.
ఏ కాదు కాదు.
ఇంకా పెద్ద పెద్ద పర్వతం ఆరావళి, వింధ్యా, సత్పుర కరెక్ట్.
మనస్
ఆరావళి, వింధ్యా, సర్పు సత్పురాని ఎట్లా గుర్తుంచుకుంటారు తెలుసా? ఏవిఎస్ అని గుర్తుపెట్టుకోండి.
ఏవిఎస్.
ఏవిఎస్, ఓకే, ఏవిఎస్ అని గుర్తుపెట్టుకోండి.
అరావళి, వింధ్య.
ఇంకా ఇవి కాక హిమాలయాలు చెప్పాడు ఆ పిల్లోడు. సో హిమాలయాలు నాలుగు అయిపోయినాయా? మలయా మలయాళాన్ని విన్నారా? మలయా పర్వతాలను విన్నారా? ఆ మలయ పర్వతాలు. తర్వాత రైవత పర్వతం అని ఎప్పుడైనా విన్నారా? గుజరాత్ లోపల ఉన్న పర్వతంని రైవత పర్వతం అంటారు. శ్రీకృష్ణుడి సమయం లోపల అది ఉండేది. ఇంతింత పెద్ద పెద్ద. ఇవి కాకుండా
ఈ మలయ పర్వతం ఎక్కడ ఉంది సార్?
హిమాలయ పర్వతం ఏకదం మనకు పైన కాశ్మీర్ నుంచి
హిమాలయాల కంటే పైన ఉండేది మలయ పర్వతమా?
హిమాలయాలకు కొద్దిగా కింద ఉండేది మలయా పర్వతం. హిమాలయ హిమాలయ పర్వతం ఏదైతే ఉన్నదో అది ఇలా మనకు మనకు ఒక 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 చిన్న ఎట్లుంటుందో, ఎట్లా స్టార్ట్ అవుతుందో చెప్తా చూడండి. ఇట్లా కుమావు మండల్, గర్వాల్ మండల్, కాశ్మీర్, నేపాల్, టిబెట్, ఈస్టర్న్ హిమాలయాస్. చూసారా? హిమాలయాస్ ఇంత మనకేంటంటే శత్రువుల నుంచి కాపాడడానికి ఇంత బాగా. మన దేశము చెప్తున్నా కదా, ప్రపంచంలో అందరూ కుళ్ళుబడే దేశం. ఎందుకంటే మనల్ని శత్రువుల నుంచి కాపాడే దేశం. వాతావరణం, ఫుడ్ ప్రపంచంలో ఎక్కడ దొరకదు ఇలాంటి ఫుడ్. ప్రపంచంలో ఎక్కడ రైసు తర్వాత వీటు దొరకడం, న్యాచురల్గా పండడం ఎక్కడ దొరకదు.
కేవలం మన దేశంలోనే దొరుకుతుంది. కాబట్టి మనం గర్వించాలి. ఉన్న జనాభా అంతా, ప్రపంచంలో ఉన్న జనాభా అంతా ఇక్కడ చైనాలో ఎందుకుంటారంటే ఇది సహజంగా అందరికీ అనుకూలంగా ఉంది కాబట్టి. కాబట్టి మనం అదృష్టం, ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఈ దేశం లోపల పుట్టం. ఇవి కాక సరోవరాలు కొన్ని పేర్లు చెప్పండి.
మానస సరోవరం,
మానసరోవరం,
<laughs> Very good. ఇంకా
మానస
శబరిలో ఒక సరోవరం ఉంది, దాని పేరేంది?
Pamba,
Pampa Sarovaram.
Pampa. Very good,
Pamba,
ఇక్కడ దీంట్లో కూడా ఉంది కదండి, మన రాజస్థాన్లో కూడా ఉంది.
very good. Rajasthan Pushkaram, very good.
Pushkaram.
ఇంకెవరైనా? నారా నారా సగం చెప్పిన నారాయణ సరోవరం గుజా గుజరాత్లో వస్తుంది.
నారాయణ సరోవరం,
గుజరాత్లో.
ఓకే, రాజస్థాన్ గుజరాత్ పక్క పక్కనే నారాయణ సరోవరం.
ఇక్కడ కూడా కదా మాతృ మాతృగయాలో కూడా ఒక సరోవరం ఉంది.
ఎస్ ఎస్ మాతృగయాలో కూడా ఒక సరోవరం. సరోవరం అంటే ఏంటంటే ఇప్పుడు ఇది ఉందా, దీనికంటే చాలా పెద్దగా ఉంటే సరోవరం. సరోవరాలు అన్నిటికంటే పెద్దది సముద్రం.
సరస్సు, సరస్సు అంటే
సరస్సు సరో సరస్సులు అన్నింటిలోకి పెద్దది సముద్రం. శ్రీకృష్ణ భగవానుడు ఏమంటాడంటే సరస్సులు అన్నింటిలోకి పెద్దదైన ఆ సాగరాన్ని నేనే అని చెప్పి చెప్తాడు. శ్రీకృష్ణుడు ఏం చెప్తాడంటే ప్రపంచంలో రాయిలో రప్పలో ప్రతి చోట ఉన్నది నేనే, ఈ సాగరాలలో సరస్సులలో ఉన్నది కూడా నేనే అని చెప్పి చెప్తాడనమాట. సో ఇంత అదృష్టం మనకి.
విభూతి యోగాలో చెప్తారు.
బిందు సరోవరం, బిందు సరోవరం అని ఒకటి సరోవరం ఉన్నది, ఎవరైనా విన్నారా? ఈ బిందు సరోవరం ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యం. బిందు బిందు సరోవరం బిందు సరోవరం చాలా అద్భుతం.
బిందు సరోవరం,
ఇక్కడ ఒక చిన్న కథ చెప్పి వదిలేస్తా. ఈయన పరశురాముడు ఏం చేశారంటే ఆ రోజుల లోపల చాలామంది రాజులు వాళ్ళు వీళ్ళు జనాలను దోచుకునేవాళ్ళు, ఇప్పటి కొంతమంది పొలిటీషియన్స్ లాగా. అప్పుడు ఏం చేసేవారంటే ఆయన అందరినీ రాజుల్ని నరికేసి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆ రక్తం అంతా కూడా ఒక ఐదు మడుగులలో పెట్టేశాడన్నమాట. పోస్తే చాలా రక్తం అంతా నిండిపోయింది ఐదు మడుగుల నిండా. కానీ మరి చంపిన రాజులందరికీ ఏదో ఒకటి కృప చేయాలి కదా, చంపడం అయితే చంపాడు. అందుకని చెప్పి మన పుష్కర తీర్థం ఎవరు చెప్పారు, మీరు చెప్పారు. ఆ పుష్కర తీర్థం లోపల ఆ నదులన్నింటినీ పంపించాడు.
మాతృగయ
గంగా నదిని పంపించాడు, వాళ్ళకి మంచి లోకాలు దొరకలే. యమునా నదిని పంపించాడు, దొరకలే. సరస్వతి నదిని పంపించాడు, దొరకలే. చివరికి ఇందాక మీరు చెప్పిన నర్మదా తపతి అని అన్నారు కదా, ఈ రివర్స్ వెళ్ళే నదులు, అందులోంచి నర్మదా నదిని పంపించాడు. పంపిస్తే అప్పుడు అందరికీ మంచి లోకాలు దొరికాయి అన్నమాట. ఓకే,
అదే ప్లేస్లో కపిల మహర్షి వాళ్ళ అమ్మకి జ్ఞానం ఇచ్చింది, కపిల గీత బోధించింది.
ఎస్ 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 Kapila Gita బోధించినటువంటి ప్లేస్ కూడా అదే. సో ఇంత అద్భుతమైనటువంటి ప్లేసెస్ ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా కొన్ని ప్లేసెస్ చెప్తాను, అవి చాలా అందరికీ తెలిసినవి. చార్ధామ్ అని విన్నారా?
అవునండి.
ఆ చార్ధామ్ యాత్రలో ఉన్నవి పోనీ అవి చెప్పండి, తర్వాత నేను వేరే చార్ధామ్ చెప్తా.
గంగోత్రి, యమునోత్రి,
గంగోత్రి, యమునోత్రి,
యమునోత్రి,
గంగోత్రి, యమునోత్రి,
కేదార్నాథ్,
యమునోత్రి,
బద్రీనాథ్, కేదార్నాథ్,
బద్రీనాథ్,
రైట్, ఇది మనకు హిమాలయన్ చార్ధామ్. కానీ మన ఇండియాలో చార్ధామ్ అంటే ఏంది?
ఒరిస్సా భువనేశ్వర్,
నాలుగు పీఠాలు శంకర
తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం.
శంకరాచార్య,
శంకరాచార్య స్థాపించినవి నాలుగు.
శంకరాచార్యుల పీఠాలు పీఠాలు
ఇవి కాక మనకేంటంటే ఈ ద్వారకా విన్నరా? ద్వారకా లెఫ్ట్ సైడ్ వస్తుంది, పశ్చిమం.
అవును.
పూరి విన్నరా?
పూరి, భువనేశ్వర్లో,
జగన్నాథ్,
ఇటు వస్తుంది, రైట్ సైడ్ వస్తుంది.
జగన్నాథ్,
పైన టాప్లోకి వెళ్తారనుకోండి
కేదార్నాథ్, కేదార్నాథ్,
కేదార్నాథ్.
బద్రీనాథ్.
బద్రీనాథ్,
బద్రీనాథ్,
కింద వచ్చారనుకోండి
రామేశ్వరం,
రామేశ్వరం.
రామేశ్వరం. Very good. మీరందరూ నేను ఆనెస్ట్గా చెప్తున్నా, నేను అనుకున్న దానికంటే కూడా చాలా కరెక్ట్గా ఆన్సర్స్ చెప్తున్నారు. చాలా సంతోషం, అంటే హోల్ హోల్ హార్టెడ్గా చెప్తున్నా నేను, చాలా సంతోషంగా ఉంది. ఇవి ఇంపార్టెంట్ మనకు. ఇవి కాక ఇప్పుడు కొత్తది ఒకటి చెప్తున్నా, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. మనం ఇదంతా కూడా ఏకాత్మతా స్తోత్రం అని ఉంటుంది. అందరూ ఏకాత్మ, ఇప్పుడు నేను భగవాని గారు ఇంకా కొంతమంది మీ లోపల ఆ పుస్తకాలు కొనుక్కున్నాము. అది చిన్న పేపర్ కూడా దొరుకుతుంది వన్ రూపీది, అది కూడా అందరూ పెట్టుకోండి. అందులోపల మన భారతదేశం గురించి మొత్తం తెలిసిపోతుంది. అందులో ఉన్నటువంటి ఒక మహోన్నతమైనటువంటిది ఏంటంటే ఏడు మోక్షపురులు. మోక్షపురులు అంటే ఏంది? ఇప్పుడు మనకు వేరే మతాలలో ఏముంది, చనిపోతే స్వర్గమో నరకమో వెళ్తాం అంతే. కానీ మన ధర్మం లోపల నరకము లేదు, స్వర్గం లేదు, వీటికి దాటిపోయి మోక్షం అనేది ఒకటి దొరుకుతుంది. చాలామందికి మోక్షం అంటే ఏంటో కూడా తెలియదు, కానీ మనకు ఒక్కళ్ళకే దొరుకుతుంది. ఫారినర్స్ కొంతమంది బాధపడ్డారట, ఈ దేశంలో చచ్చిపోదామని వస్తే కూడా చావలేకపోతున్నాం మేము, చనిపోయినా ఈ దేశంలో ఈ మోక్షమే అని చెప్పేసి అన్నారు. సో ఒకటి ఏంటంటే ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే మన దేశం యొక్క గొప్పతనం ముందు గుర్తిస్తే, అదృష్టవంతుని గుర్తిస్తే అది అన్నిటికంటే గొప్ప అదృష్టం. నేను అదృష్టవంతుని నేను తెలుసుకోకపోవడం అన్నిటికంటే పెద్ద దురదృష్టం.
దూరదృష్టి.
కాబట్టి ఏంటంటే ఈ అదృష్టవంతులైనటువంటి మనమందరం ఏం తెలుసుకోవాలంటే మోక్షపురులు ఏవో తెలుసుకోవాలి. మోక్షపురులు ఏవి?
కంచి,
కంచి. కంచి ఒక్కటే మనకు సౌతులు ఉన్నది. ఇంకెవరైనా చెప్పగలరా?
ఇంకోటి జగన్నాథ్, జగన్నాథ్
కాశీ,
మోక్షపురి
పూరి కూడా,
కాశీ,
కాశీ, కరెక్ట్. కంచి, కాశీ,
జగన్నాథ్ పూరి కూడా వస్తుంది.
అవంతిక,
పూరి, పూరి, అవంతిక.
అవంతిక, ఉజ్జయిని,
అవంతిక అంటే ఉజ్జయిని.
మధుర,
మధుర, మధుర,
మధుర, మాయా అంటే మాయా అంటే ఈయన చెప్పాడు మాయా అని.
మాయా. మాయా అంటే
హరిద్వార్,
హరిద్వార్, హరిద్వార్ రైట్.
ఇంకా ద్వారకా చెప్పారు. కాదు కాదు, అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక,
కాశీ పంచవటి, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక.
అవంతిక, ద్వారకా,
ద్వారక. ఎన్నైనాయి?
అవంతిక ఎక్కడుందండి?
ఏడు.
అవంతిక అంటే ఉజ్జయిని.
ఉజ్జయిని.
ఉజ్జయిని, ఉజ్జయిని, ఉజ్జయిని,
ఉజ్జయిని ఉజ్జయినిలో ఉన్న నది పేరు షిప్రా నది.
క్షిప్ర,
ఓకే, సో ఆ షిప్రా నదిలోనే దశరథుడికి రాముడు అక్కడ పిండ ప్రదానం చేస్తాడు. ఈ ప్రాంతాలన్నీ మనము తిరిగితే కానీ మనకి వీటి లోపల ఉన్నటువంటి గొప్పతనం తెలియదు. ఇప్పుడు నేను దేశాన్ని మూడు సార్లు తిరిగాను, ధర్మపత్నిని వేసుకొని మొత్తం ఇవన్నీ తిరిగాను అన్నమాట. అద్భుతమైనటువంటి ప్లేసెస్ ఇవన్నీ. ఇవన్నీ మనం తప్పకుండా తిరగాలి. ఈ ఏడిటి లోపల కాశీ అన్నిటికంటే గొప్పది. ఎందుకంటే ప్రపంచం అంతా మునిగిపోయినా కాశీ నిలబడుతుంది. కల్కి సినిమా అందరూ చూశారు కదా, ఆ కల్కి సినిమాలో మిగిలిన ఒకే ఒక్క సిటీ వారణాసి.
వారణాసి,
ఆ వారణాసిని ఇట్లా ఇట్లా త్రిశూలం మీద నిలబడతాడు శివుడు. ప్రపంచం అంతా మునిగిపోతుంది, ఒక్క వారణాసి మాత్రం ఉంటుంది. That is the oldest city. ఆ సిటీ లోపల ఎన్ని ఎలాంటివి జరిగినా చివరికి ఇప్పటికీ కూడా ఏంటంటే అక్కడ మరణం జరిగితే చెవి ఇట్లా పెట్టి చనిపోతారు అందరూ. ఎవరికి మరణం వచ్చినా చెవి ఇట్లా పెట్టి చనిపోతారు. మణికర్ణిక, మణికర్ణిక అంటారు.
మణికర్ణ, మణికర్ణ.
ఏంటంటే ఇది ఇది అంటే ఏంటంటే భగవంతుడు శివుడు ఉపదేశం చేస్తాడు అని ఒక నమ్మకం. సో కాశీకి ఎంతమంది వెళ్ళారు ఇక్కడ? Very good, very good.
అంటే నేను okay దర్శనానికి వెళ్ళలేదు.
కాశీకి మళ్ళీ ఎప్పుడైనా మనం వెళ్ళాలి అనుకుంటే చెప్పండి, అందరం కలిసి వెళ్ళొచ్చు. కాశీలో గల్లీ గల్లీ చూపిస్తాను నేను, అంత అద్భుతమైన ప్లేసెస్ ఉన్నాయి కాశీ లోపల.
నాకు ఇష్టం ఉంది.
తొమ్మిది నెలలు ఉండొచ్చు అక్కడ.
అక్కడ మనకు ఆశ్రమాలలో ఆశ్రమ తొమ్మిది తొమ్మిది రాత్రులు, తొమ్మిది రోజులు,
లెవెన్ డేస్ నిద్ర చేయాలంటారు కదా సార్? లెవెన్ డేస్ నిద్ర చేయాలంటారు కదా? తొమ్మిది.
తొమ్మిది రోజులు.
సో తొమ్మిది తల్లి కడుపులో తొమ్మిది నెలలు ఉంటాం కాబట్టి తొమ్మిది రోజులు. అయితే
అప్పుడు కుంభమేళ వెళ్ళినప్పుడు వెళ్ళారు మ్యాక్సిమం. కుంభమేళ ఉన్నప్పుడు వెళ్ళారు.
ఓ కుంభమేళా ఉన్నప్పుడు ఓకే. కాశీ లోపల గల్లీ గల్లీ చూడొచ్చు మనం, గల్లీ గల్లీ చూడొచ్చు. ఇప్పటికీ కూడా ఆశ్చర్యం కలిగించేటటువంటిది అది. ఇక ఆర్కిటెక్చర్ చూస్తే మన హిందూ హిందూ ధర్మంలో అసలు ఎట్ట కట్టారు ఇన్ని టెంపుల్స్ అనిపిస్తుంది. బృహదీశ్వర ఆలయం ప్రపంచంలోనే అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి ఆలయం తమిళనాడులో,
తమిళనాడు ఉంటుంది.
తంజావూరు తంజావూరు
తంజావూరులో. అందులోపల పైన ఉన్నటువంటి గ్రానైట్ రాయి, అన్ని టన్నుల గ్రానైట్ రాయిని అట్లా పైకి ఎట్లా తీసుకెళ్లారు, ఆ పైన ఎలా పెట్టారు, అండ్ ఆలయం ఎందుకు కూలిపోవడం లేదు అనేది ఇప్పటికి తెలుసుకోలేకపోతున్నారు.
టెక్నాలజీ కూడా లేదు.
టెక్నాలజీ కూడా లేదు. వండర్ఫుల్, వెరీ గుడ్ నాన్న. హండ్రెడ్ పర్సెంట్ వాడికి చప్పట్లు కొట్టాలి అందరూ మనం. మనకు ఆర్ఎస్ఎస్లో చప్పట్లు లేవు కానీ వాడికి తెలివికి చప్పట్లు కొడుతున్నాం. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన విషయం, మూకాంబిక అని ఒక టెంపుల్ ఉంది.
Mookambika, Kollur Mookambika
ఆ temple Kollur Mookambika, very good. మీరు అందరూ ఆర్ఎస్
మహాలక్ష్మి.
ఆహా మూకాంబిక
మహా మూకాంబిక వేరు, అమ్మవారు దుర్గామాత.
it's in Karnataka.
ఆ మూకాంబిక టెంపుల్ లోపల
బెంగళూరులో
Karnataka
ఒక ఒక ధ్వజస్తంభం ఉంది.
కొల్లాపూర్ అది.
ఆ ధ్వజస్తంభం ఈ రోజు వరకు రస్ట్ పట్టలేదు. అంటే ఒక్కసారి ఆలోచిస్తే మనము అన్ని రకాలుగా కూడా సర్వ సమర్థత ఉన్నటువంటి వాళ్ళం. ఇక ఇవి కాక మన చుట్టుపక్కల ఉన్నవి చూసుకున్నట్లయితే గండకీ రివర్ అని విన్నారా?
విన్నాం.
గండకీ రివర్ ఎక్కడుందో తెలుసా?
దామోదర్ కుండ్ అక్కడ మన అక్కడ ఇది మన నేపాల్ వస్తుంది అది.
గంగ గంగా నదికి ఉపనది అది. నేపాల్ నుంచి వస్తుంది గంగ.
నేపాల్లో వస్తుంది.
గంగా నదికి ఉపనది.
నేపాల్ లోపల ఆ ఊరు పేరు ముక్తినాథం.
ముక్తినాథ్
ముక్తినాథ్
ముక్తినాథ.
ముక్తినాథ్
ఆ ముక్తినాథ్ పేరునే అసలు ఒరిజినల్ పేరు శాలిగ్రామం.
శాలిగ్రామం
విష్ణుమూర్తిని దేంతో తయారు చేస్తారు?
శాలిగ్రామ రాయి
శాలిగ్రామం అక్కడే శాలి
శాలిగ్రామంతోనే తయారు.
కళ్ళ కళ్ళ ఒకటే రాయి.
అక్కడి నుంచే తీసుకొస్తారు, అక్కడి నుంచే తీసుకొస్తారు.
అక్కడే శాలిగ్రామం దొరుకుతుంది.
ఇందాక నర్మదా రివర్ అని చెప్పి తెలుసుకున్నాం కదా, అందులోంచి బాణలింగాలు తీసుకొచ్చి అక్కడి నుంచి లింగాలు తయారు చేస్తారు.
నర్మదా బాణలింగాలు, నర్మదా లింగాలు
శ్రీరంగం
సో మన దగ్గర శ్రీరంగం ప్రపంచంలోనే అత్యంత పెద్ద దేవాలయం, అది
మొత్తం శాలిగ్రామం,
పెద్ద దేవాలయం.
అతి పెద్ద దేవాలయం ఇండియాలోనే.
మొత్తం శాలిగ్రామం.
ఇండియాలో.
ఎంత గొప్ప దేవాలయం చూడండి అది. అంటే నేనేమంటున్నానంటే మన దగ్గర ఉన్నటువంటి ఈ స్ట్రక్చర్స్ కానీ, ఇది కాక డబ్బు డబ్బు అయితే లెక్కలేదు. ఆనెస్ట్లీ స్పీకింగ్ అనంత పద్మనాభ స్వామి మనందరికీ తెలిసిందే,
అనంత పద్మనాభ స్వామి
విపరీతం
పేరే అనంతం.
అది కోట్లకు కోట్ల ఇదనమాట.
అన్ని అన్ని
ప్రపంచంలో ఎవరికి అంత డబ్బు ఉండ ఎన్నన్నా ఇంకా తెరుచుకోలేదని,
ఒక రూమ్ ఇంకా తెరచలేదు.
ఆ
నాగబంధం ఉందని,
నాగబంధం.
నాగబంధనం చేసి పెట్టి
నాగబంధం ఉందని.
అది ఓపెన్ చేస్తే ప్రళయం వచ్చి ప్రపంచం మొత్తము నాశనం అయిపోతుంది.
ప్రళయం వచ్చేస్తుంది.
వెరీ గుడ్.
సుప్రీంకోర్టు కూడా స్టే చేసి
మీ ఇద్దరు పేర్లు చెప్పండి ఒకసారి.
దక్షిత్ రక్షిత్.
దక్షిత్, రక్షిత్ ఇద్దరు ఏంది రిలేటెడా? Oh not not related. Okay, wonderful. So ఇవన్నీ గుర్తిస్తే ఏమనిపిస్తుంది, మన ఆలయాలలో ప్రతి ఆలయాలలో సంపద ఉంది, మన చరిత్ర లోపల గొప్పతనం ఉంది. ఇక రాజులు చూస్తే ప్రతి చోట మహానుభావులైనటువంటి రాజులు వచ్చారు. ఇక మన అద్వైత సిద్ధాంతం, ద్వైత సిద్ధాంతం, ఓకే, విశిష్టాద్వైత సిద్ధాంతం,
విశిష్ట అద్వైతం.
విశిష్ట
ద్వైతాద్వైత సిద్ధాంతం అని వల్లభాచార్య, ఎంతోమంది రకరకాల వల్లభాచార్య, మధ్వాచార్య, రామానుజాచార్య, శంకరాచార్య ఇలా వచ్చి మన దేశం లోపల ఎప్పటికప్పుడు మనల్ని కాపాడుతూ వచ్చారు.
వల్లభాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, రామానుజాచార్యులు, శంకరాచార్య.
ఇక్కడితో సరిపోలే, మళ్ళా మహనీయులు పుడుతూనే ఉన్నారు. రామ రామకృష్ణ పరమహంస, ఆయన తర్వాత వచ్చినటువంటి వివేకానంద, ఇలా మనకు మహానుభావులు వస్తూనే ఉన్నారు. పరమహంస యోగానంద పేరు విన్నారా ఎవరైనా? పరమహంస యోగానంద
మహావతార్ బాబాజీ లహరి మహాశయ
యుక్తేశ్వర్ గారి యొక్క శిష్యుడు శిష్యుడు మహా ఈయన మన యుక్తేశ్వర్ బాబా.
శిష్యుడు పరమహంస యోగానంద.
మహా అవతార్ బాబా అంటే ఎవరంటే, బాబా సినిమా చూసారా రజనీకాంత్ది?
బాబా.
అది ఆ సినిమా ఈ దీని ఈయన చరిత్ర మీద బేస్ చేసుకుని ఉన్నదన్నమాట. ఆ పరమహంస యోగానంద అమెరికాకు తీసుకెళ్ళి ఇది అసలు గ్రాండ్గా మీరు ఫారిన్ కంట్రీస్ లోపల వివేకానంద స్పీచ్ ఉన్నది అంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, కావాలని వివేకానంద స్పీచ్ లాస్ట్లో పెట్టేవాళ్ళు. అతి త్వరలో వివేకానంద స్పీచ్ అని కానీ వెళ్ళేటోళ్ళు అందరూ కూర్చుని పోయేవాళ్ళు. మిగతా వాళ్ళ స్పీచ్లు ఏమో బోర్ కొట్టేవి, వివేకానంద మాట్లాడితే అందరూ ఆనందంగా ఉండేవాళ్ళు. వే వేరే దేశాలలో మీరు ఎంతమంది ఇక్కడ వేరే దేశాలు తిరిగారో తెలియదు, మీరు ఏ దేశమన్నా తిరగండి, నేను గొప్ప చెప్తలేను, అమోఘమైనటువంటి రెస్పెక్ట్ ఇండియన్స్కి. నేను అమెరికాలో ఉన్నా, యూరోప్లో ఉన్నా చాలా రోజులు. ఎంత పేరంటే మనకు ఇండియన్స్ అంటే వాళ్ళకు ముందే రెస్పెక్ట్. వాళ్ళ లోపల ఒక రకమైన చైతన్యం. వాళ్ళు వాళ్ళు అనుకుంటారు ఇండియన్స్ అందరూ వెజిటేరియన్సే, ఇండియన్స్లో ఉన్న వాళ్ళందరూ ఆధ్యాత్మికంగా బాగా ఎదిగిన వాళ్ళు, ఇండియన్స్ కంటే గొప్ప వాళ్ళు లేరు అనేటటువంటి ఇది ఉంది. మరి అలాంటప్పుడు మనకు మన ధర్మం మీద ఆ గుర్తింపు ఉండాలి కదా. మన ధర్మంలో మహోన్నతమైనటువంటి విషయాలు ఉన్నాయి, మహోన్నతమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. మనకున్నటువంటి గ్రంథాలని చెప్పేసి వాళ్ళ క్లోజ్ చేసుకుందాం, సరేనా? తెలిసిన మీకు తెలిసినవి ఏమన్నా చెప్పండి, మీకు తెలిసినవి చెప్పండి.
రామాయణం, మహాభారత, యుద్ధకాండ.
రామాయణం, మహాభారతం, భాగవతం, భాగవతం,
భాగవతం, రామాయణం, మహాభారతం, ఇవి మూడు తీసుకుందాం. భగవద్గీత అనేది సెపరేట్ బుక్కా లేకపోతే వేరే బుక్లో భాగమా?
సపరేట్ మహాభారతంలో ఒక ఒక Part part of Mahabharatam.
Separate. Part of part of part of part of Mahabharatam.
Part of Mahabharatam, part of Mahabharatam. ఇంకేమన్నా చెప్పండి.
మంచి గ్రంథాలు చెప్పండి.
నువ్వు చెప్పావు ఆ వేదాలు, నువ్వు నీకు తెలుసా వేదాలేవో?
వేదాలు,
ఎవరన్నా చెప్పండి.
ఋగ్వేద, ఋగ్వేద,
చెప్తా.
ఋగ్వేద, సామవేద, సామవేద,
ఆయుర్వేద, సామవేద, ఆయుర్వేద,
చెప్పండి పిల్లలు, చెప్పండి
ఆయుర్వేద కాదు, చెప్పండి.
ఆయుర్వేద,
పిల్లలు చెప్పండి.
కాదు,
ఋగ్వేదం, యజుర్వేదం,
యజుర్వేదం, సామవేదం, రుద్ర
అథర్వణ
అథర్వణ
అధర్వణ వేదం.
అథర్వణ మీద
అధర్వణ వేదం ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా గొప్పది. మనకున్నటువంటి మొట్టమొదటి బుక్స్ ఎవరు ఎవరైనా అడిగారనుకో,
చరక సంహిత, చరక సంహిత,
చరక సంహిత,
చరక సంహిత అవన్నీ కూడా ఇందులోంచి వచ్చింది.
ఆయుర్వేదిక్
సుశ్రుత సంహిత ఇవన్నీ కూడా మంచి పుస్తకాలు. ఇవి కాక ఇంకెవరైనా పురాణాల పేర్లు ఏమన్నా చెప్పగలరా? భాగవతం చెప్పారు ఒకరు, భాగవతంని పురాణం అంటారు.
పురాణం,
ఇది కాక ఇంకేమన్నా పుస్తకాల పేర్లు చెప్పగలరా?
ఉపనిషత్తులు
మార్కండేయ
గరుడ పురాణం,
ఉన్నాయి,
పురాణం ఉంది,
గరుడ పురాణం,
గరుడ పురాణం, ఉపనిషత్తులు,
మార్కండేయ పురాణం, శివ పురాణం,
మార్కండేయ పురాణం, శివపురాణం,
శివపురాణం,
లింగ పురాణము,
లింగ పురాణం, స్కంద పురాణం,
స్కంద పురాణం,
స్కంద పురాణం,
విష్ణు పురాణం, నారద, అగ్ని, గరుడ, మార్కండేయ,
భవిష్యత్ భవిష్యత్ పురాణం,
భవిష్యత్ పురాణం, బ్రహ్మాండ
బ్రహ్మ, బ్రహ్మాండ భవిష్యత్.
భవిష్యత్ పురాణం,
సో ఇవన్నీ బ్రహ్మ వైవర్తన, ఇవన్నీ కూడా ఈ పురాణ పద్దెనిమిది నూట ఎనభై పురాణాలు మొత్తం
భవిష్యత్ పురాణం, పద్దెనిమిది పురాణాలు కదా.
నూట ఎనభై
మనకు. సో ఇప్పుడు ఒక్కసారి మీకు లాస్ట్ది చెప్పేసి వదిలేస్తా, మనం ఎంత గొప్ప, మనం ఎన్ని కోట్ల జన్మల అదృష్టమో చెప్పేసి వదిలేస్తా. మొట్టమొదట మనకు వచ్చిన జ్ఞానము వేదాలు. ఇది ఎవరు రాయలేదు, వేదాలు ఎవరు రాయలేదు. వేదాలని భగవంతుడి నుంచి తీసుకున్నాం, గురువు నుంచి శిష్యుడు, శిష్యుడి నుంచి శిష్యుడు, శిష్యుడి నుంచి శిష్యుడు, అలా ముందుకెళ్ళిపోయింది వేదాలు. ఈ వేదాలు కలియుగం వచ్చేసరికి ఏమైందంటే, కలియుగం స్టార్టింగ్ పాయింట్ అంటే ద్వాపర యుగం ఎండింగ్లా వేదవ్యాసుడు అనుకున్నాడు, ఇది తర్వాత వాళ్ళకి అర్థం అవ్వదు, సమయం లేదు వీళ్ళకి, వయసు లేదు, మరి ఎట్లా వీళ్ళు ఉండేది బతికేది వందేళ్ళు, నూట ఇరవై ఏళ్ళు. మనం అఫీషియల్గా నూట ఇరవై ఏళ్ళు బతుకుతాం. మన మన జన్మ లోపల రవి చంద్రుడు రచకు రాగుష బుకేషు అని నూట ఇరవై సంవత్సరాలు బతుకుతాం మనం. ఈ నూట ఇరవై సంవత్సరాలలో వీళ్ళు ఏం నేర్చుకుంటారు? మనం నూట ఇరవై కూడా బతకం, అది వేరే సంగతి. <laughs> కానీ కానీ మరి వీళ్ళకి ఎట్లా? అప్పుడు ఆయన ఏం చేశారంటే ఈ వేదాలలో ఉన్న నాలెడ్జ్ అంతా కూడా చక్కటి కథల రూపంలో అంతకుముందు జరిగినటువంటి దేవుళ్ళ కథలన్నీ పెట్టుకొని రకరకాల పురాణాల రూపంలో అందజేశాడు. ఇప్పుడు రాముడా నువ్వు మంచి పని చెయ్యి అంటే మంచి పని చేయడు వాడు. కానీ వాడు ఏంది, రోడ్డు మీద వెళ్తున్నాడు, వాడికి ఒక కథ చెప్పాలి. రోడ్డు మీద వెళ్తున్నాడు, ఓ పర్సు దొరికింది, పోలీస్ స్టేషన్లో ఇచ్చాడు, పోలీస్ అతన్ని శబాష్ రాము అని మెచ్చుకున్నాడు. నెక్స్ట్ డే వాడి పేరు వెల్లబడింది. ఈ కథ విన్న తర్వాత పిల్లలు ఏమనుకుంటారు, నేను కూడా మంచి పనులు చేయాలి అనుకుంటారు. దీన్ని పురాణం అంటారు. వేదమేమో మంచి పని చేయని చెప్తుంది అంతే, కానీ పురాణం ఏంటంటే ఎట్లా చేయాలో కూడా చెప్తుంది. అవి నూట ఎనభై రాశారు ఆయన. చివరికి ఏం చేశారంటే ఇవి రాసిన తర్వాత కూడా ఇంకా సింప్లిఫైడ్గా టోటల్ ఫ్రెండ్లీ, మనం ఎట్లా అంటే దాన్ని కాంతా సంహిత అంటారు. కాంతా సంహిత అంటే ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు మనం ఇంకా కాస్త వర్ణించుకుంటా చెప్తాం. వాళ్ళ ఆఫీస్లో ఎంత పని చేసినా తెలుసా, మా బాస్ వచ్చి మెచ్చుకున్నాడని వాడు అన్నవి అననివి కూడా చెప్తాం మనం, అవునా? అట్లాగా ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు వర్ణన ఎక్కువ ఉంటుంది. దాన్ని మహాభారతము రామాయణము అంటారు.
క్లుప్తం.
ఏమంటారు? ఇతిహాసము అంటారు. ఇతిహాసం అంటే రామాయణము, మహాభారతం. చెప్పండి, ఇతిహాసాలు అంటే ఏంటి?
రామాయణం, మహాభారతం.
మహాభారతం ఏదైతే ఉన్నదో ప్రపంచంలో ఉన్న అన్నిట్లోకి పెద్ద బుక్స్లో అదే, ఇంకా దానికంటే పెద్ద బుక్ లేదు. లక్ష, దాన్ని ఏమంటారు? లక్ష శ్లోకాల పుస్తకం అంటారు. ఏమంటారు?
లక్ష శ్లోకాల పుస్తకం.
శత శత సహస్ర సంహిత. ఇది జ్ఞానం అందరూ ఉంచుకోండి. ఇది ఇది ఒక్కటి గుర్తుంచుకొని మనం ఎంత అదృష్టవంతులమో తెలుసుకోండి. రామాయణము సరే ఈయన వ్యాసుడు రాయలేదు, ఇప్పటిదాకా చెప్పినవన్నీ వ్యాసుడు రా ఇస్తే ఒక్క రామాయణం మాత్రం వాల్మీకి ఇచ్చాడు. అది ఇరవై నాలుగు వేల శ్లోకాలు. సో ఇంత అమోఘమైనటువంటి సాహిత్య సంపద, మహోన్నతమైనటువంటి చరిత్ర, సుభాష్ చంద్రబోసు, శివాజీ, రాణా ప్రతాపు, ఓకే, తిలక్. తిలక్దైతే అసలు ఆశ్చర్యం తెలుసా, ఆయనని ఆరేళ్ల పాటు nineteen zero eight nineteen zero eight నుంచి నైన్టీన్ ఫోర్టీన్ వరకు మాండలే జైల్లో పెట్టేసి హింస పెట్టేసి పాపం ఆయన ముసలివాడై ఇదైపోతాడు, ఆయన ఓపిక లేక. లాల్ బాల్ పాలన్ ముగ్గురు ఉంటారు. అలా
లాల్ బహదూర్ శాస్త్రి.
బాలా గంగాధర,
లాలా లజపత్ రాయ్
లాలా లజపతి రాయ్,
లాలా లజపత్ రాయ్.
ఆయనని సైమన్ కమిషన్ టైం లోపల కొట్టి కొట్టి చంపుతారు, రక్తం కారి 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 చచ్చిపోతాడు ఆయన. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఎవరైతే ఉన్నారో చిన్న పిల్లలు వాళ్ళు, పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క ఏళ్ళ పిల్లలు, మన కోసం వాళ్ళు చనిపోయారు. కాబట్టి దేశం కోసం భక్తి అనేది మనం ప్రత్యేకంగా తెచ్చుకోవడం కాదు, వీళ్ళందరినీ చూసి అనుకోవాలి ఇవాళ మనం ఇలా కూర్చొని మాట్లాడుకుంటున్నాము అంటే మనకు కారణం ఏంటంటే వాళ్ళందరూ చేసిన సాక్రిఫైస్లే ఇవాళ మనం ఆనందంగా ఉంటున్నాం. ఇవాళ మనం ఆనందంగా ఉండడానికి కారణం ఏంటి అంటే ఎంతోమంది వాళ్ళ జీవితాలు సాక్రిఫైస్ చేశారు. అమోఘమైన ధర్మం ఉంది, అమోఘమైనటువంటి వ్యక్తులు మన దగ్గర ఉన్నారు, అమోఘమైనటువంటి నదులు, సముద్రాలు, సరోవరాలు, పర్వతాలు, ఇన్ని గొప్ప గొప్ప విషయాలు మన దేశం లోపల దొరుకుతున్నాయి మనకు. కాబట్టి ఈ దే భారత మాత కంటే కూడా గొప్ప ఇది లేదు. దేశం తర్వాతనే మన ఫ్యామిలీ అయినా, మన పిల్లలైనా, ఇంకెవరైనా, దేశమే అన్నిటికంటే ముఖ్యము. ఈ దేశం లేకపోతే మనం లేము. ఈ దేశం కనుక లేకపోతే మనం లేము, ఒక్కరోజు బతకలేము. వెళ్ళి పాకిస్తాన్లో చూడండి, ఎప్పటికప్పుడు అప్పు తెచ్చుకుంటే తప్ప రోజు నడవదు. టూ బిలియన్ లోన్ ఇచ్చారు, త్రీ బిలియన్, ఇవి కాదు. మనకు అన్ని రకాలుగా సర్వ సముద్రి సమృద్ధి ఉంది. ప్రపంచంలో ఉన్న హైయెస్ట్ రిసోర్సెస్ మన దగ్గరే ఉన్నాయి. India is a rich country with India is a poor country with rich resources అనే వాళ్ళు ఒకప్పట్ల. రిసోర్సెస్ ఎక్కువ ఉన్నాయి మన దగ్గర, కానీ జనాలు ఎందుకు పూర్గున్నారు? రాజకీయ నాయకుల వల్ల, బ్రిటిష్ వాళ్ళ వల్ల. కానీ ఒకప్పుడు పట్టణ వ్యవస్థ మన దగ్గర ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి జాతి మనది. అది అందరము గుర్తిస్తారని ఆశిస్తున్నాము. అందరూ కూడా ఈ సందర్భం లోపల ఈ గత వారం అంతా కూడా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా గత వారం మనం నేర్చుకోవాల్సిన విషయాలు. ఇవన్నీ కూడా మనకు ఆర్ఎస్ఎస్లో మనకు అందించినటువంటి బిందువులు. వాటి ఆధారంగా ఇప్పుడు నేను మీ అందరికీ చెప్పడం జరిగిందనమాట. సో ఈ అమోఘమైనటువంటి జ్ఞానాన్ని గుర్తుంచుకొని ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా ధైర్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. శ్రీకృష్ణ భగవానుడు మూడు మాటలు చెప్తాడు. ధైర్యంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, అశోచ్వ ఏడవకూడదు. డిఏడి అంటారు దాన్ని, డిఏడి. డాడ్ తండ్రి, డి అంటే ధర్మం, ఎప్పుడు తప్పు పని చేయ, ఎంత కష్టం వచ్చినా తప్పు పని చేయకూడదు. ఏ అంటే అశోచ, అశోచ అంటే ఏడవకుండా ఉండడం, ఎప్పటికీ ఏడవద్దు. ఏడ్చే వాళ్ళకు దేవుడు దూరం వెళ్ళిపోతాడు. ఎవడన్నా ఏడుస్తూ ఉంటే దరిద్ర దేవత చూస్తుంది, ఆ వాడు ఏడుస్తున్నాడు కదా అని వాడి దగ్గరికి వచ్చేస్తుంది. సో ఎంత కష్టం వచ్చినా ఏడ్చాడంటే శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడు? బ్యాండ్ బజాయించిపోతుంది, ఏడవద్దు అని చెప్పి చెప్పాడు. ఎంత కష్టం వచ్చినా ఏడవద్దు. మూడోది డి అంటే ధర్మం, ధైర్యం. ఎంత పరిస్థితి వచ్చినా ధైర్యంగా ఉండాలి. అలా అందరూ ఉంటారని ఆశిస్తూ ఈ బౌద్ధిక ఇచ్చిన అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, శ్రద్ధగా విన్న మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇది మన మన శాఖలలో మళ్ళీ ఒకసారి మీరు మన శాఖలో కూడా దీన్ని అందరికీ తెలియజేసే ప్రయత్నం చేయండి.
ఇప్పుడు మీరు ఏదైతే విషయాలు చెప్పారో మా మన శాఖలో డిస్కస్ చేయడం జరిగింది.
వండర్ఫుల్
పిల్లలకి ఆ, దేవాలయాల గురించి, పర్వతాలు, సరస్సులు, నదులు, ఆ, మిగతా వాటి గురించి అన్న చ- చర్చించాం అనమాట last week మొత్తం చెప్పారు.
wonderful wonderful last week అంతా జ్యోతిర్లింగాలు,
జ్యోతిర్లింగాలను కూడా అని
ఆ జ్యోతిర్లింగాలు అవి కూడా చెప్పారు.
ఎస్ జ్యోతిర్లింగాలు మనం మనం జ్యోతిర్లింగాలు మర్చిపోయాం యాక్చువల్, అవి కూడా ఉన్నాయి పన్నెండు
మర్చిపోయాం. అవును.
చెప్ప చెప్ప ఆల్రెడీ చెప్పారు సార్.
పన్నెండు జ్యోతిర్లింగాలు. సో ఇవన్నీ కూడా మనము ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనం రివిజన్ చేసుకుంటూ ఉంటే మనకు బాగా గుర్తుండిపోతాయి.
ఆ,
అంటే మనం అదృష్టవంతులను తెలుసుకోవడమే కదా మనకు కావాల్సింది. చక్కగా జరిగింది శాఖ అంతా కూడా. హిందూ సమ్మేళనంది మనకు ఎల్లుండి ట్రైనింగ్ ఒకటి ఉంది, అది బస్తీ వికాస్ సమితిలో ఉన్న వాళ్ళందరూ తప్పక రావాలి. అండ్ తర్వాత హిందూ సమ్మేళన సమితి మీటింగు వచ్చే వారానికి పోస్ట్ పోన్ అయింది, అదొకటి ఇంపార్టెంట్ది.
ప్రశిక్షణ
సో ఆ ప్రశిక్షణ ఎల్లుండి ఉంది, ఎల్లుండి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి
శిక్షణ ఎల్లుండే.
మనకి వాళ్ళకి మాత్రం
ఎల్లుండి తప్పక రావాలి అందరూ, అది మాత్రం రిమైండ్ చేస్తున్నాము. ఇది కాక శాఖల సమ్మేళనం అన్ని శాఖలు కలిసేదేమో మనకు ఫస్ట్ మార్చ్ నాడు ఉన్నది, ఎయిత్ మార్చ్ నాడు ప్రతిష్ట వ్యక్తుల సమ్మేళనం ఒకటి ఉన్నది.
ఫస్ట్ మార్చ్ పొద్దున సమ్మేళనం ఉంది.
ఇది కాక శాఖ వార్షికోత్సవం కూడా ఒకటి ప్లాన్ చేయాలి, అది కూడా ప్లాన్ చేయండి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఒకటి చెప్పి మనము ఇది చేద్దాము. పది ఫ్లూట్లు రేపు నేను తీసుకొస్తాను. సండే నాలుగు గంటలకు ఫ్లూట్ నేర్పించే కార్యక్రమం జరుగుతుంది.
మొన్న ఉన్నారు కదా, ఆ ఫ్లూట్ కార్య మురళి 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 వంశీ, అది మాత్రము పిల్లలకైతే నేర్పించండి, పెద్దలు కూడా నేర్చుకోవచ్చు.
మురళి.
శంక
నేను శంఖం కూడా నేను తీసుకొని వస్తాను. నేను వెళ్తున్నాను. ఐదు ఐదు శంఖాలు ఆయన చెప్పారు, పది మురళి చెప్పారు, అవి తీసుకొని వస్తాను. రేపు నేను వెళ్ళి తీసుకొని వస్తాను. అవి పిల్లలు తప్పకుండా నేర్చుకోండి.
నేర్చుకుంటుంది.
అండ్ శాఖ లోపల అది ఉపయోగించండి. ఇంకా ఎక్కువ మందిని మనం ఇక్కడికి పిలుచుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి చెప్తా.